హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే పులివెందుల నుంచి కోనసీమకు వెళ్ళామన్నమాట. ఇప్పుడు మేము వెళ్ళే ప్లేస్ని బాల తిరుపతి అంటారు, ఇంకా కోనసీమ తిరుపతి అని కూడా అంటారనమాట. యాక్చువల్గా ఇది ఎక్కడ అంటే కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం అప్పనపల్లి అనే గ్రామం అనమాట. మామిడికుదురు నుంచి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. చూసారా, అటువైపు ఇటువైపు కొబ్బరి చెట్లు, పొలాలు మధ్యలో నుంచి వెళ్తుంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. యాక్చువల్గా ఇక్కడ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇది పాలకొల్లు నుంచి డైరెక్ట్గా అప్పనపల్లి వస్తుందండి. మేమైతే బస్కి వచ్చేసామన్నమాట, మా గ్యాంగ్ అంతా. సో బస్ అనేది టెంపుల్ వరకు వెళ్ళటం కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది అనేసి కొంచెం డిస్టెన్స్లోనే ఆపేస్తారనమాట. మా వాళ్ళందరూ దిగి టెంపుల్కి నడిచి వెళ్తున్నారు. యాక్చువల్గా అయితే మేము లాస్ట్ టైం వచ్చామండి గుడికి, కానీ నేను మా సార్ని తీసుకురాలేదన్నమాట. మా సార్కి ఏంటంటే ఆ విగ్రహాలన్నీ కొంచెం చేతితో చూపిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను మళ్ళీ తీసుకొచ్చానమాట. ఇప్పుడు మనమైతే కళ్ళతో చూస్తామండి, అది బాగుంది ఇది బాగుంది విగ్రహాలు అనేసి అనుకుంటాం. కానీ మా సార్ పరిస్థితి అట్లా కాదనమాట. ప్రతిదీ చేతితో చూస్తేనే తనకి చూసిన అనుభూతి కలుగుతుందనమాట. అలా ఎందుకు చెప్తున్నాను అనేది కొంతమందికి తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ చూసారు కాబట్టి మా సార్ని. సో ఈ టెంపుల్ గురించి అయితే నేను పెట్టానండి ఒక వీడియోలో. అంటే టెంపుల్ హిస్టరీ ఏంటి, బాల తిరుపతి అని పేరు ఎందుకు వచ్చింది, అప్పనపల్లి అని పేరు ఎందుకు వచ్చింది, అవన్నీ కూడా ఆ వీడియోలో క్లియర్గా చెప్పాను అనమాట. అందుకే నేను ఇక్కడైతే చెప్పట్లేదు. చుట్టూరు చూడండి, ఆ ప్రకృతి ఎంత బాగుందో కదా. ఆ ప్రకృతి అందానికి తోడు ఆ టెంపుల్లో శనివారము గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే నామస్మరణ అబ్బా ఇంకా హాయినిస్తుందనమాట. సో చాలా చాలా బాగుంది. మా సార్కైతే నేను మొత్తం అంటే బయట ఉన్న విగ్రహాలని కొంచెం కొంచెం చేతితో అయితే చూపించానమాట. సరస్వతీదేవి అమ్మవారిది అంటే తన చేతితో తాగటం వల్ల ఒక స్పర్శ అనేది తెలుస్తుందన్నమాట. అందుకోసమని నేను పర్టికులర్గా తీసుకెళ్ళాను గుడికి. సో మా పిల్లలు మేము అయితే చాలా ఫస్ట్ దర్శనం చేసుకున్నాం అనమాట. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలండి. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే, మనం ఏదైనా సరే ఒక కోరిక అనుకుని ఆ గుడి చుట్టూ 7 వారాలు, 7 శనివారాలు 7 ప్రదక్షిణలు కనుక చేస్తే ఖచ్చితంగా మీరు అనుకున్నది జరుగుతుందండి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే అనమాట. నేనైతే అనుకున్నాను, అది ఖచ్చితంగా జరిగింది. 7వ వారమే జరిగిందనమాట. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అయితే నేననమాట. సో అందుకని మాకు ఏదైనా చిన్న చిన్న కోరికలు ఉంటే ఎవ్రీ సాటర్డే వెళ్తాము. వెళ్ళేసి, ఎందుకంటే మాకు రాజోలికి దగ్గరండి, మహా అయితే ఒక 15 మినిట్స్ అట్లా పడుతుంది. షేర్ ఆటోలు ఉంటాయి, బస్సెస్ ఉంటాయి, చాలా అవైలబుల్ అనమాట అన్నీ కూడా. ఆ విగ్రహాలు అయితే మాత్రం సారి కొంచెం దూరంలో ఉన్నాయి, చూపించడానికి వీలు కాలేదు నాకు. మా పిల్లలైతే చాలా బాగా చూసారండి ఆ విగ్రహాలన్నీ.
సో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ ఫస్ట్ అన్నదానం స్టార్ట్ చేసింది కూడా ఇక్కడేనండి, అప్పనపల్లి దేవస్థానంలో అన్నమాట. ఇక్కడ ప్రతిరోజు చేస్తారు కదా, మేము అన్నదానం కూడా తీసుకున్నాము, లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ మ్యారేజెస్ కూడా జరుగుతాయండి, కళ్యాణం కట్టడి కూడా ఉందన్నమాట. మా సిస్టర్ మ్యారేజ్ కూడా ఇక్కడే అయ్యింది. ఇక్కడ ఒక శివాలయం కూడా ఉంటుందండి. అంటే ఇక్కడ దర్శించుకున్న తర్వాత మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, ఆ శివాలయం అంతా కూడా తెలుపు రంగులోనే ఉంటుందన్నమాట. అది దాని ప్రత్యేకత. ఆ శివాలయం పక్క నుంచి గోదావరికి దారి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, మా సార్ అయితే వెంకటేశ్వర స్వామి బొమ్మ పక్కన ఉంది కదా, దాన్ని తాకి చూస్తున్నారనమాట, ఆయన రూపం ఎలా ఉంటుంది అని. మనం కూడా విగ్రహాలను చూడడమే తప్ప కళ్ళతో డైరెక్ట్గా మాత్రం దేవుణ్ణి చూసామా చెప్పండి. సో ఇక్కడైతే అన్నదానానికి చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. మేము క్యూలో నుంచున్నాము. చాలాసేపు నుంచున్న తర్వాత మాకైతే కొంచెం అన్నదానం దొరికిందనమాట. చూడండి, ఇక్కడ ఏమంటే అన్నదానం అయిపోయిన తర్వాత మనం ట్రస్ట్కి ఏమైనా అదే మనీ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అనమాట. వాళ్ళేమి ఫోర్స్ చేయరండి, మనం ఎంత ఇవ్వాలనుకుంటే అంత అనమాట, మన స్థాయికి తగ్గట్టు. మా పిల్లలు అయితే అన్నదానానికి కూర్చున్నారు. ఏమంటే ఇక్కడ స్పెషల్స్ వచ్చేసి పులిహోర ఒకటి చేస్తారండి, అదే చిత్రాన్నం అంటారు కదా ఇటు సైడు, ఆ చిత్రాన్నము, ఇంకా ఒక బూరె, అన్నము, పప్పు, ఆవకాయ, దొండకాయ పచ్చడి అన్నీ వేస్తారనమాట. ఇంకా చక్కగా అరిటాకు వేసి ప్లేట్లో వేసి మా పిల్లలందరూ తిన్నారు. తిన్న తర్వాత ఇంకా వైనతేయ నది దగ్గరికి వెళ్దామనేసి పిల్లలు పేచీ పెడుతుంటే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ గోదావరి పేరు వచ్చేసి వైనతేయ నది అండి. ఇది బంగాళాఖాతంలో కలుస్తుంది అనమాట. ఆ చుట్టూ అయితే చాలా బాగుంటుందండి. ఆ లంక గ్రామం అనమాట. అక్కడ ఇవి కొబ్బరి చెట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట, చాలా చాలా. అక్కడ చూడండి, వాటర్లో కొంచెం మనకి కంచెలా కనిపిస్తుంది కదా, అది దాటి కొంచెం లోపలికి వెళ్ళకూడదు అనమాట, కొంచెం డేంజరస్. అది ప్రొటెక్షన్ కోసం వేశారనమాట. ఈ వైనతేయ నదిలోనే చాలామంది తలస్నానాలు చేసి స్వామివారికి తలనీలాలు కూడా ఇస్తారనమాట. మా పిల్లలు ఏంటంటే దిగుతామమ్మ అని చెప్పేసి అనేసరికి సరేలేమ్మా డాడీని కూడా మెల్లగా తీసుకెళ్ళి చూపించండి అన్న అంటే చేపట్టుకుని చూపించారనమాట. వాటర్ కూడా చాలా ప్యూర్గా ఉంటుందండి. ఏమంటే పసుపు కుంకుమ కలిపిన పేపర్లు కొంతమంది తెలియక అందులో వేసేస్తూ ఉంటారు. మా సారికి ఒకసారి చేతికి వచ్చిందనమాట. చాలామంది చెప్పాను కదండి అక్కడ తలనీలాలు ఇస్తారని, సో వాళ్ళనమాట. మేమేంటంటే టెంపుల్కి వెళ్ళాం కానీ తలనీలాలు ఇవ్వలేదు. సో సారు పిల్లలు అందరూ అయితే చూస్తున్నారనమాట వైనతేయ నదిలో.
అదే ఇక్కడ వచ్చేసి వైనతేయ నది అండి. అదే మా ఇంటి దగ్గర రాజుల దగ్గర ఉన్నదైతే వశిష్ఠ గోదావరి అనమాట. ఏంటో మా గోదావరి అమ్మాయిలు కదా, ఎప్పుడు చూసినా మా గోదావరి. ఎంతకైనా గోదావరి అందాలంటే ఆ అందమే వేరు కదండి. ఈ వీడియో ఎవరైనా మన కోనసీమలో చూస్తున్నారా? సో ఇక్కడ చిన్న చిన్న అంగళ్ళు అవేనండి, కొట్టు ఉంది కదా, కొట్లు ఉన్నాయి కదా, ఆ కొట్లో మా పిల్లలు అయితే వాళ్ళకి కావాల్సిన వస్తువులు అయితే తీసుకున్నారు. కారు, మా బుడ్డోడికైతే ఫోన్ కావాలని ఫోన్ తీసుకున్నాడు. మేము ఇదంతా సర్దుకొని కూర్చునే లోపు మేము దిగిన బస్సు మళ్ళీ పాలకొల్లు వెళ్ళొస్తుంది అనమాట. ఇక్కడ ఫొటోస్ కూడా గ్రూప్ ఫొటోస్ అవైలబుల్గా ఉన్నాయండి. సరేలే మళ్ళీ ఎప్పుడో కదా కలిసేదని చెప్పి మా ఫ్యామిలీ అంతా కలిపి ఫోటో తీసుకున్నాం అనమాట. ఫోటో తీసుకుని మేమంతా రెడీ చేసుకునేసరికి అప్పనపల్లి బస్సు అదేనండి పాలకొల్లు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది అనమాట. సో లగేజ్ అంతా అయితే సర్దేసుకొని మళ్ళీ షేర్ ఆటోకి ఎందుకులే అని చెప్పేసి బస్కి అయితే రెడీ అయిపోయాము. మళ్ళీ బస్సు టర్న్ అయ్యే లోపు మేమందరూ అక్కడికి వెళ్ళాలన్నమాట. వాళ్ళందరూ మళ్ళీ అప్పనపల్లి టెంపుల్కి వెళ్ళే వాళ్ళేనండి. మీరు ఎప్పుడైనా ఇటు సైడ్కి వస్తే మాత్రం అప్పనపల్లి బాలబాలాజీ దేవస్థానం మాత్రం చూడకుండా రావద్దు.